హలో అండి, welcome to our channel Mi Andhra Adapaduchu. Friends అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. ఫ్రెండ్స్, మన ఛానల్కి అయితే 50K అంటే 50,000 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. కానీ లాంగ్ వీడియోస్ మాత్రం పెద్దగా వెళ్ళట్లేదండి. దానికి కారణం ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, పక్కనే సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు వస్తుంది. ఆ గంట సింబల్ని క్లిక్ చేశారనుకోండి, నేను పోస్ట్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు వస్తుందండి. బట్ చాలామంది ఏంటంటే గంట సింబల్ క్లిక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, ఓన్లీ సబ్స్క్రైబ్ చేస్తున్నారు. దానివల్ల నా వీడియోస్ ఏంటంటే నోటిఫికేషన్స్ రావట్లేదు అనమాట. మీకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరికీ రావు, అందుకోసం అని చెప్పి వ్యూస్ తక్కువ వస్తున్నాయి. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు గంట సింబల్ని క్లిక్ చేయండి, అప్పుడే నా వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయి. ఈ చిన్న సపోర్ట్ నాకు చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే నేను ఈరోజు మార్నింగ్ 5కే నిద్ర లేచానండి. ఈరోజే కాదు, రోజు కూడా మార్నింగ్ 5కే అలారం పెట్టుకొని నిద్రలేస్తున్నాను. అంటే ఆటోమేటిక్గా పెట్టేస్తాం కదా, మనం లేవకపోయినా సరే అదే లేపేస్తుంది అనమాట. లేపింది అలానే ఈరోజు కూడా. బట్ నేనేం చేశానంటే మళ్ళీ వాష్రూమ్కి వెళ్ళొచ్చి చక్కగా పడుకున్నాను. కానీ నిద్ర పట్టలేదండి. నార్మల్గా అయితే డైలీ పడుతుంది, బట్ ఈరోజు పట్టలేదు. ఇంకెందుకులే అని చెప్పి ఒక 0:45 వరకు అలాగా టైం పాస్ చేసి ఇంకా 6కి లేచానండి. లేచి ఇంకా అప్పుడప్పుడే ఇంకా చీకటి వెళ్తుందనమాట. చెప్పాను కదా, మరి ముందు చీకటిన లేచినా కానీ బయటకు వెళ్ళి పని చేయలేను, నాకు మనుషులు ఎవరు కనిపించరు, సిటీ కాబట్టి ఇంకా భయం అనమాట. సిటీ అంటే మరీ సిటీ కూడా కాదులేండి, ఒక చివరకు ఉంటుంది కాబట్టి చూడటానికి మరీ సిటీలాగా కూడా ఉండదు మాది. మొత్తానికైతే ఇంకా 6 దాటింది కాబట్టి అప్పుడప్పుడు ఇంకా తెల్లగా అవుతుంది. ఇంకా మొత్తం ప్రహరీ అంతా క్లీన్ చేశానండి. ఇప్పుడు వాకిలి కూడా తుడుస్తున్నాను. నా వీడియోస్ చూసే చాలామంది అంటే మా ఊర్లో తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, చుట్టాలు ఉంటారు కదా, నువ్వు సిటీలో ఉంటావు కదా, బయటకు వెళ్ళి వీడియోస్ చేయొచ్చు కదా, ఎప్పుడు కూడా నువ్వు ఇల్లు క్లీన్ చేసేవి, ముగ్గులు వేసేవి, వంటలు చేసేవి పెడితే అవి ఇంకా ఏముంటుంది, మా ఇంట్లో మేము చేసుకున్నట్లు మీ ఇంట్లో నువ్వు చేసుకుంటున్నావు కదా అని అంటున్నారండి. బట్ ఏం చేస్తాం చెప్పండి, నేనైతే బయటకు వెళ్ళేది చాలా తక్కువ. ఎక్కడికి వెళ్ళాలన్నా అడుగు తీసి అడుగు వేయాలంటే అసలు మీకు తెలిసిందే కదా, సిటీలో మా ఇంటి దగ్గర నుంచి ఒక 10 minutes 15 minutes జర్నీకి కూడా మాకు 100 రూపీస్ కంటే ఎక్కువే అవుతుందండి. దానివల్ల ఏంటంటే ప్రతిరోజు వెళ్ళలేము. డైలీ నార్మల్గా యూట్యూబ్లో డైలీ వ్లాగ్స్ మార్నింగ్ పొద్దున్న నుంచి ఈవినింగ్ పడుకునే వరకు ఇంట్లో ఏం పనులు చేస్తున్నామో, అంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళం ఏం పనులు చేస్తున్నామో అవే పెడుతూ ఉంటారు కదా అండి జనరల్గా వ్లాగ్స్ అంటే. అలాంటి వాటిని ఇష్టపడి చూసేవాళ్ళు కూడా కొన్ని లక్షల మంది ఉంటారు. సో దానికి ఇంకా టైం ఉందన్నమాట. నా ఛానల్కి ఇప్పుడిప్పుడే ఇంకా 50K అయింది కదా. సో ఆల్రెడీ శాలరీ కూడా నాకు సెకండ్ పేమెంట్ కూడా వచ్చిందండి. అంటే యూట్యూబ్ నుంచి సెండ్ చేశారు, బట్ ఇంకా నా దగ్గరికి రాలేదు అవి. నాకే కాదు, ఈ మంత్ ఇంకా చాలామందికి పడలేదు. సో అవైతే చెప్పాలంటే ముందు మంత్ కంటే కూడా ఈ మంత్ కొంచెం ఒక 500 లేదంటే 1000 తక్కువే ఉంటుంది.
తెలిసిందే కదా, వ్యూస్ ఎక్కువ ఉంటే అప్పుడు మనకి శాలరీ కూడా బాగానే వస్తుంది, లేదంటే ఇంకా తగ్గుతుంది. నేనైతే ఫేస్బుక్ పేజ్ కూడా కొత్తగా క్రియేట్ చేశానండి. ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Mi Andhra Adapaduchu అని క్రియేట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నాగమణి పీసా అని కొడితే నా ప్రొఫైల్ వస్తుంది, దానిలో కూడా ఫాలో అవ్వండి. నేను సిటీకి వచ్చానని పేరే కానీ నా లైఫ్ స్టైల్ అయితే పెద్దగా ఏం చేంజ్ అవ్వలేదండి. ఊర్లో ఉన్నప్పుడు ఎలా ఉండేదాన్నో ఇప్పుడు అలానే ఉంటున్నాను. అంటే పెద్దగా అంటే సిటీలో ఉండేసరికి బయట ఎక్కువ తిరుగుతారు, ఎంజాయ్ చేస్తారు అనుకుంటారు. మేమైతే చాలా తక్కువ. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏదైనా చేంజ్ అయ్యాను అంటే అది నా కలర్ అండి. నేను పెళ్ళికి ముందు ఎలా ఉండేదాన్నో ఆ ఒరిజినల్ కలర్ అంతా పోయిందనమాట. ఇప్పుడు ఎప్పుడు ఊరు వెళ్ళినా సరే ఏంటి ఇలా అయిపోయావు, ఏంటి ఇలా అయిపోయావు అని అడుగుతున్నారు. మరి వాటర్ ప్రాబ్లమా ఏంటనేది నాకు తెలీదు. లేదంటే ఆఫ్టర్ డెలివరీ నా బాడీలో ఏమైనా చేంజ్ వచ్చి ఉంటుందండి, హార్మోనల్ ఎఫెక్ట్ ఏదైనా అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు కూడా నేను మా ఊరు వెళ్తే అసలు నేను అలా ఉండను. సమ్మర్లో అయితే ఇంకా దారుణంగా ఉంటాను, ఇంకా దానికి ఏం చేయలేమన్నమాట. మా అమ్మ అంటది, ఏంటి హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా వైట్గా అయ్యి వస్తారు, నువ్వేంటి రివర్స్ అని తిడుతూ ఉంటుంది. ఇంకా అమ్మలు అంతే కదా, పిల్లలు కొంచెం అంటే ఫిజికల్గా అవనివ్వండి, మెంటల్గా అవనివ్వండి, వాళ్ళు ఏమైనా బాగాలేదు అంటే ఇంకా అమ్మలకే ప్రాబ్లం అనమాట. ప్రపంచంలో ఎవరికైనా ప్రాబ్లం ఉంది అంటే అది కేవలం అమ్మలకి మాత్రమే. ఇక్కడ చూస్తున్నారు కదా, టిఫిన్లోకి ఉప్మా చేశాను. అలాగే కర్రీ అయితే పిల్లల కోసం వంకాయ టమాటా పచ్చడి చేశానండి. మాకైతే గోరుచిక్కుడుకాయ నువ్వు పొడి వేసి కర్రీ చేశాను. గోరుచిక్కుడుకాయ ఎప్పుడైనా సరే నార్మల్గా వండే కంటే కొబ్బరి కూర వేసుకున్నా లేదంటే నువ్వుల పొడి వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇంకా చింతపండు బెల్లం, పుల్లా బెల్లం పెట్టి వండితే కూడా బాగుంటుందండి, కానీ నార్మల్గా వండితే అసలు బాగోదు. ఇక్కడైతే నేను నా కోసం అని చెప్పి కీరా ముక్కల్లో కారం, సాల్ట్ అలాగే కొంచెం కర్డ్ వేసుకొని తింటున్నానండి. నా ఛానల్ డైలీ ఫాలో అయిన వాళ్ళైతే నేను ఇంకా ఎలాంటి కంటెంట్ పెట్టాలనేది కూడా కామెంట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అప్పుడు మీకు నచ్చినవి నేను పోస్ట్ చేయగలను. ఇక్కడ మా మామిడి చెట్టు చూపిస్తున్నానండి. ఈ ఇయర్ అస్సలు పూత రాలేదు. అంటే పూత వచ్చింది కానీ చాలా కొంచెం వచ్చిందండి. నార్మల్గా వేరే వాళ్ళ చెట్లతో కంపేర్ చేసినప్పుడు ఎక్కడో ఒక దగ్గర వచ్చింది అంతే. ఇంకా ఇక్కడ ఫ్లవర్స్ చూపిస్తున్నాను చూడండి. ఆ రోజ్ ఫ్లవర్ అయితే చాలా రోజులైంది పూసి తీయలేదు, అందుకే అలా అయిపోయింది. అండ్ ఇక్కడైతే చిన్న నిమ్మకాయలు చూపిస్తున్నాను చూడండి. ఇంత చిన్న నిమ్మకాయలని ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి. అండ్ వేరే చెట్టుకైతే ఈ నిమ్మకాయలు కాసాయి, ఇవి పెద్దగా అయినాయి. ఇంకా ఇవైతే చాలా రోజులు అయిందిలేండి స్టార్ట్ అయ్యి. అసలు వీటిని చూస్తే భలే అనిపిస్తుంది. ఏదైనా అంతే కదా, మన ఇంట్లో మన చేత్తో పెంచుకున్న వాటికి ఏమైనా ఇలాంటివి పువ్వులు కానీ పళ్ళు కానీ కాస్తే ఇంకా హ్యాపీనెస్సే వేరు. అండ్ ఇక్కడ చెట్టుకి టమాటా కాయలు కూడా వచ్చాయండి. ఇవి ఎప్పుడు పండుతాయో నేను ఎప్పుడు వండుతానో ఏంటో మరి. నేను వీటి నుండి ఇలాగ ఏ మంకీలో వచ్చి తినకుండా ఉంటే అంతే చాలు. ఇవైతే చెర్రీ టమాటాస్ అండి. ఇవి మొక్కలైతే వేగంగానే పెరిగాయి కానీ ఎందుకో టమాటాస్ అయితే ఎక్కువైతే రావట్లేదు, ఇంకా కొంచెం కొంచెమే వస్తున్నాయి. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.